మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జీవితంలో కలిగే అనేక సమస్యలకు డబ్బే ప్రధాన కారణం. డబ్బు లేకపోవటం వలన చాలామంది రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఎంత కష్టపడి సంపాదించినా అవసరానికి చేతిలో డబ్బులు లేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఏ పని చేయాలనుకున్నా ఓటమి ఎదురవటం లేదా పని ఏదో ఇబ్బంది వలన మధ్యలోనే ఆగిపోవటం జరుగుతూ ఉంటుంది. అలాగే అవమానాలు ఎదురుకావటం, అనారోగ్య సమస్యలు ఏర్పడటం వంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కొంతమందికి వివాహం ఆలస్యం కావటం వంటి సమస్యలు ఏర్పడతాయి. మరికొంతమంది వివాహ విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని నష్టపోవటం లేదా వివాహమైన తరువాత దంపతుల మధ్య విభేదాలు రావటం లాంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అయితే వీటన్నిటికీ కారణం మీ జాతకంలో శుక్రగ్రహ లోపమే. శుక్ర మహద్దశ లేనివారు, శుక్రదోషం ఉన్నవారు శుక్రవారం ఈ పరిహారాలను చేయటం వలన మీ జాతకంలో శుక్రగ్రహ బలహీనత తగ్గుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారాలు ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. జాతకంలో శుక్రగ్రహ దోషం ఉన్నవారు నేరుగా శుక్రుణ్ణి కాకుండా శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా శుక్రవారం రోజున శివాలయానికి కూడా వెళ్ళి పూజలు చేసిన వారిని శుక్రుడు అనుగ్రహించి వారికి సంపదలను కలిగిస్తాడని పెద్దలు అంటూ ఉంటారు. ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనారోగ్య, వివాహ సమస్యలు తొలగిపోయి ఇక అన్ని శుభాలే కలుగుతాయని జ్యోతిష్య పండితులు అంటున్నారు. శుక్రుడిని శివుడు సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, కళలకు అధిపతిగాను చేశాడని పురాణాలలో చెప్పబడింది. జాతకంలో శుక్ర మహద్దశ వస్తే ఎంతో అదృష్టమని పెద్దలు చెప్తూ ఉంటారు. వీటితో పాటుగా శుక్రుడు బలహీన స్థితిలో ఉన్నవారు వెండితో చిన్న ముక్కలాగా తయారు చేసి దానిని మీ జేబులో లేదా పర్సులో పెట్టుకోవాలి. దీనితో శుక్రగ్రహ బలం పెరుగుతుంది. అదేవిధంగా శుక్రవారం నలుపు రంగు ఆవుకు ఆహారం పెట్టాలి. అది కూడా తెల్లటి తీపి పదార్థం ఆహారంగా పెట్టడం వలన ఫలితం అతి త్వరగా కలుగుతుంది. అలాగే శుక్రవారం శివుడికి లేదా లక్ష్మీదేవికి నెయ్యిని సమర్పించి పూజ చేయాలి. ఇలా చేయటం వలన శుక్రగ్రహం బలం పెరుగుతుంది. కావున మీరు కూడా శుక్రవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీ జాతకంలో ఉన్న శుక్రుడి యొక్క బలం పెరుగుతుంది. తద్వారా ఆదాయం పెరుగుతుంది. మీ సమస్యలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యంతో ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.